తీరా, తీరా. ఏం చేయి? తీ.
ఏ నువ్వు
తీరా. తీ, తీ, తీ.
నేను పోతే పట్టుకో.
కొంచెమే, 5 నిమిషాలు.
5 నిమిషాలు తీసుకో.
తీరా.
నాకు పనుంది వాళ్ళకి.
రా జరే, రా. లెక్చరర్స్ సార్లకి, మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నాకైతే ఫస్ట్ టైం, 10thలో కూడా ఎప్పుడు చేయలే, ఇంటర్మీడియట్లో కూడా ఫస్ట్ టైం. ఇంటర్మీడియట్లో ఇక్కడ ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఇక్కడే బలమైన పునాది పడింది నా జీవితంలో. మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు అయిన తర్వాత నేను పంచాయత్ సెక్రటరీ జాబ్ సాధించిన. ఇంటర్మీడియట్లో ఎకనామిక్స్, పాలిటీ లైఫ్లో అంటే సివిల్స్ వరకు చాలా యూజ్ అవుతాయి అన్నట్టు. ఇక్కడ నుంచి అది నాకు చాలా యూజ్ అయింది. డిగ్రీ అజయ్, రాము ఇట్లా ఒక మన ఇంటర్మీడియట్ వాళ్ళు ఎనిమిది మందిమి తొర్రూరులో డిగ్రీ చేసినాం. తర్వాత హైదరాబాద్లో ఎంబీఏ చేసిన. ఎస్ఐకి ప్రిపేర్ అయినా, మూడు సార్లు మిస్ అయింది. చదువుని ఇడిచిపెట్టలే ఎక్కడ కూడా. మ్యారేజ్ అయినా కూడా బాధ్యతలు ఉన్నప్పటికీ అమ్మ నాన్న ఎవరి సపోర్ట్ తీసుకోకుండా పార్ట్ టైం జాబ్ చేసుకుంటా క్యాంపస్లో చదువుకున్నా. ఎస్ఐ మిస్ అయింది కానీ ఏదో ఒక జాబ్ అయితే వచ్చింది. మళ్ళీ కాంపిటేటివ్ ఇంకా ప్రిపేర్ అవుతున్నా. మన వాళ్ళు కూడా రాము అయితే చాలా కష్టపడ్డాడు. దగ్గర నుంచి చూసినా కానీ కొంచెం మార్క్స్లలో మిస్ అయింది. అంటే మెయిన్ ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, మన కాలేజ్, ఇక్కడ కాలేజ్ చేయకపోయి ఉంటే వేరే ఉండవచ్చు పరిస్థితి. లైఫ్ అనేది ఏందో నేర్చుకున్నాం. అది నాకు లెసన్ పేరు గుర్తొస్తలేదు సార్, మీరు గుర్తు చేయమన్నారుగా సార్, పేర్లు పెట్టిండు. ఏంటిది మల్లు సంథింగ్ ఇంకేమో ఉంటాయి కదా. సీతారామరాజు పేర్లు. రాము పేరేంటి? రాము మల్లదొర. ఏదో పేర్లు గుర్తొస్తలేదు. ఇందాక రజితని అడిగినా నేను.
గుర్తు రాలే నాకు కూడా.
రమేష్ కానీ అజయ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తుంది సార్. అంటే వాళ్ళ ఇంట్రడక్షన్లో చెప్తారు, చాలా కష్టపడ్డారు. మేము 5 ఇయర్స్ నుంచి, అంటే 5 ఇయర్స్ కలిసి చదువుకున్నాం. లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడు శ్రీలత, శోభతో పాటు రాము కూడా బాగా కష్టపడ్డాడు బాయ్స్ నుంచి. సురేష్, రమేష్, అజయ్ కూడా ఇంకా అంటే వెనుక నుంచి సపోర్ట్ ఇచ్చింది సార్. మిగతా వాళ్ళు కూడా రావాల్సి ఉండే కానీ అది కమ్యూనికేషన్ గ్యాప్ వలన వీలు కాకుండా కొంతమంది రాలేదు. పేర్లు అంటే రాజేశ్వరి, శోభ, అనిత, శ్రీలత, గీత, సునీత, సంతోష, ఆమె పేరు తెలియదు, రజిత.
ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేసుకుంటారు కదా.
ఓకే సార్. శ్రీనివాస్ సార్ కూడా అంటే స్పెషలే. సార్ గురించి చెప్పేది ఉంది కానీ అది కాంపిటేటివ్ ఫీల్డ్కి యూజ్ కాదు, ఎంబీఏ వరకు యూజ్ అయింది. అంటే వేరే అకౌంట్స్ పర్పస్లో అట్లా పోతే అదే యూజ్ అవ్వదు, మెయిన్ సబ్జెక్ట్ అది.
CA.
Thank you.
అలాగే రాశాను, అలాగే పాస్ అయ్యాను సార్. కర్మల్ సార్ గారికి మేము ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, సార్ క్లాసులో ఉన్నా కూడా ప్రాబ్లం ఉంది సార్ ఇట్లా చెప్పండి సార్ అంటే, సార్ క్లాసు ఆ మధ్యలో ఆపొచ్చి ప్రాబ్లమ్ సాల్వ్ చేసేది సార్. ఓకే సార్, ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఉండాలని, ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలని. మెయిన్ ఫ్రెండ్షిప్ గొప్పది చాలా. బంధువులు ఎప్పటికి కలుస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, పోతూనే వస్తారు పండుగలకి పబ్బాలకని. కానీ ఇలా అందరం ఒక దగ్గర కలవడం చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు ఇట్లా.
ఆ time we don't know what is that. అంటే మనకు అది ఏంది ఏంటి అనేది అసలు మనకు we are outless of knowledge. అది vouchers, withdrawal forms, deposit forms, OD forms అవి వచ్చి అంటే ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసిండు. బట్ we don't know ఆ టైంకు మనకు అది ఏంటిది అనేది తెలియదు. But nowadays we are using very regularly, we are using that. But ఆ knowledge we are gain there. But nowadays అది చాలా ఉపయోగపడ్డది మనకు. అదొక ఎక్స్పీరియన్స్ నాకు బాగా గుర్తుంది. సో ఇంకా తెలుగు సార్తో అంటే నేను యాక్చువల్గా నాకు సాంస్క్రిట్ ఉంటుండే, అది తీసుకున్నా నేను. సార్ క్లాస్ మాత్రం రెగ్యులర్గా అటెండ్ ఉంటే నేను సుధాకర్ ఇద్దరు ఉంటుండే, జంట కవులు మీరు ఇద్దరు పక్కా కూర్చొని అటెండ్. అదొక ఎక్స్పీరియన్స్ సార్ తోటి. ఇంకా శ్రీనివాస్ సార్ అంటే అకౌంట్స్. ఇప్పుడు నేను నా కెరియర్ నేను దాని మీదనే ఉన్నాను. సార్ చెప్పిన బేసిక్స్ నాకు యూజ్ అయిపోయింది. అంటే ఆ రోజు 20 మార్క్స్ 10 మార్క్స్ అని చెప్తుండే డెబిట్ క్రెడిట్ అని. బట్ ఆ డెబిట్ క్రెడిట్ ఎంత వాల్యుబుల్ ఇప్పుడు నేను ప్రాక్టికల్ గా నేను వర్క్ చేస్తుంటే నాకు. సో అది నా ఎక్స్పీరియన్స్, వాళ్ళతో నా ఎక్స్పీరియన్స్. బట్ నా గురించి చెప్పాలంటే నేను ఇక్కడ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత నేను డిగ్రీ హన్మకొండలో మాస్టర్ జీ డిగ్రీ కాలేజ్లో బీకామ్ కంప్యూటర్స్ కంప్లీట్ చేసినాను. తర్వాత హైదరాబాద్లో ఎంబీఏ గురునానక్ ఇన్స్టిట్యూషన్లో నా ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్ లో ఇన్ఫోసిస్ చెన్నైలో 2 ఇయర్స్ వర్క్ చేసినాను. తర్వాత వచ్చేసి జెన్పాక్ట్ హైదరాబాద్ లో 3 ఇయర్స్ చేసినాను. తర్వాత do point, final గా సెల్విస్ కార్పొరేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ఫైనాన్షియల్ అనలిస్ట్ గా ఇప్పుడు నా కెరియర్ కొనసాగిస్తుంది. దానికి బేసిక్స్ ఇక్కడ ఈ కాలేజ్ నుంచి ఇక్కడ నుండే ఉన్నాయి నా బేసిక్స్ అని నేను ఒక హ్యాపీగా ఫీల్ అవుతా. అట్లాంటి సబ్జెక్ట్ బోధించినటువంటి సార్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీనివాస్ సార్ గారి ఇట్లాంటి ఇన్స్టిట్యూట్ ని ఎన్నో ఇబ్బందులు ఎదురైనా దాన్ని ఛాలెంజింగ్ గా తీసుకొని ఆ వృత్తిని ఇష్టంగా ఎంచుకున్నటువంటి ప్రిన్సిపల్ సార్ గారు ఎన్ని ఇబ్బందులైనా దీన్ని ఇన్స్టిట్యూట్ కొనసాగిస్తున్నందుకు మాలాంటి ఎందరో విద్యార్థులను దేశం కోసం, I mean economic ఉపయోగపడే విధంగా తయారు చేసినటువంటి సార్ ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you. ఈ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి, ప్రత్యేకంగా దీనికోసం, ఈ షో కోసం అందరు ప్రత్యేకంగా కష్టపడ్డ శోభ.
Good afternoon all of you. So సభాధ్యక్షులు, కళాశాల ప్రిన్సిపాల్ గారు, మన మొయినుద్దీన్ సార్ గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి తెలుగు పండిత్ గారికి, అలాగే మన కామర్స్ సార్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డాక్టర్ భిక్షపతి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఎన్నో మాట్లాడదాం అనుకున్నా, అన్ని మర్చిపోయినా. సో ఈ కళాశాలతో ఉన్న అనుబంధం ఎటువంటిదంటే, నిజానికి ఇది నాకు ఒక మెయిన్ పిల్లర్ లాంటిది. ఎందుకంటే ఒకప్పుడు నేను ఇంటర్ చదువుతున్నప్పుడు, కామర్స్ గ్రూప్ తీసుకుని ఇంటర్ చదువుతున్నప్పుడు ముఖ్యంగా నాకు మదిలో అంటే ఎక్కువగా మదిలో మెదిలేది ఎకనామిక్స్. ప్రిన్సిపల్ సార్ కార్ వేసుకుని వచ్చి ఆడ లోపలికి ఎంటర్ అవుతున్నామైనా ఈ రోజు ఉన్నది ఎగ్జామ్, ఈ రోజు అసెస్మెంట్ ఉంది, ప్రిపేర్ కావాల్సిందే. చరానుపాతాల సూత్రము, శినోపాత సూత్రము, తరాన్ని అనుసరించి ప్రతిఫలాలు, ఏకస్వామ్యంలో ధర నిర్ణయం, డిమాండ్ సప్లై, ఈ సబ్జెక్టు ఆల్వేస్ అంటే ఎగ్జామ్ ఉందని చాలా గట్టిగా అప్పుడు ఏదో భవిష్యత్ తరాలకు మనం వెళ్ళాలని చెప్పి అప్పుడు బాగా చదువుతూ అసెస్మెంట్స్ ప్రిపేర్ అయ్యేది. అలాగే నాకు ఇంకా ఇక మోస్ట్లీ కామర్స్ సార్ వచ్చిందంటే ఏమైనా మూడు వరుసలు నాకు వచ్చి చేసినావా, double line method, single line method, ఇట్లాంటి ఈ సబ్జెక్ట్ చాలా నాటకపోయింది నాకు. సో ప్రజెంట్ నేను బిఫోర్ ఇన్ఫోసిస్ చెన్నైలో 3 ఇయర్స్ చేశాను సార్ అకౌంట్స్ పైనే. And then I have move to Genpact, Pocharam Genpact. Then currently I'm working with Cognizant sir, with accounts only. So నా పక్కన నేను అప్పుడు ఏదో కామర్స్ తీసుకుంటే సిఈసి చాలా మంది నా మిత్రులు హేళన చేసేవారు, సిఈసీలు ఏముందిరా, సిఈసీలు ఏముందిరా, బైపీసీ ఎంపీసీ తీసుకుంటే బాగుండు కదరా అని చాలా మంది హేళన చేసేది. అయినా కూడా నేను సిఈసి సబ్జెక్ట్ ఎంచుకొని ఆ కామర్స్ని, ఆ ఎకనామిక్స్ని, మనం సమాజంలో తిరగాలంటే ఈ ఎకనామిక్స్, కామర్స్, సివిక్స్ ఇలాంటి సబ్జెక్టులు చాలా ఉపయోగపడతాయి. మామూలుగా వేరే డాక్టర్స్కు సంథింగ్ వేరే అదర్ ఇంజనీర్ లాంటి వాటికి వెళ్ళాలంటే వేరే కోర్సెస్ ఉపయోగపడతాయి. సో కళాశాల ప్రిన్సిపాల్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. నాది మల్లంపల్లి, మీ అందరికీ తెలుసు, మల్లంపల్లి అజయ్ కుమార్. సో నాకు 2019లో మ్యారేజ్ అయింది. I have a kid ఉంది,
తెలుగులే రాయా.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. తెలుగులో చాలా మంది స్టార్ట్ చేసినప్పుడు తెలుగులో మాట్లాడు తెలుగులో మాట్లాడు అంటున్నారు సార్. సో అందువల్ల ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప ఒక బాబు. బాబు ఇప్పుడే రీసెంట్ గా స్కూల్కు స్టార్ట్ అవుతున్నాడు. అండ్ అంతే sir. Thank you, thank you sir.
Friends, నా పేరు రమేష్, తెలుసు అనుకుంటా అందరికీ, పాలకుర్తి ఫ్రమ్. నేను హైదరాబాద్లో చిన్న బిజినెస్ చేసుకుంటాను. Sorry sir.
పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి చేసిన అధిరథ మహారాజులకి నా ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాం సక్సెస్ కానికి తోడ్పడిన ఉపాధ్యక్షులు, సారీ అధ్యక్షులు శ్రీలత శోభ గారికి, అలాగే దీనికి సహకరించిన ప్రధాన కార్యదర్శి ధరావత్ రామ్ గారికి, కోశాధికారులైన, కోశాధికారులు కాదు, కోశాధికారులైన అజయ్ గారికి, అలాగే మన పొడిశెట్టి సురేష్ గారికి నా ధన్యవాదాలు.
ఈ కాలేజీకి నాకు first of all at the outset I pay my gratitude who called me and who remembered me. I'm very grateful to you all. మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎనీహౌ నాది బొమ్మరి గ్రామం. నా గురించి కొంత తెలిసి ఉంటుంది మీకు. ఒక 22 సంవత్సరాలు కార్గిల్ నుండి మొన్న ఆర్టికల్ 370 అబార్గేషన్.
తిప్పు ఒకసారి అట్లా. తెల్లానానికి రారా ఎవరన్నా? రాని రాని రాని, మళ్ళీ మళ్ళీ ఒకసారి ఇటు. తీరా రే. సార్ వాయిస్ ఇక్కడ దాదాపు 20 నిమిషాల పైనే వస్తుంది వీడియో.
Praveen మామ తింటానా?
వాడు దగ్గుతున్నాడు.
దయాకర్రావు.